ఇంకా లేవాడు, లేవురా భాస్కరి, లేవరా. ఇంకా ఎప్పుడు పొద్దు అవుతుంది? అందరు లేచిరు నీ సాకుతోళ్ళంతా. ఆకుల గిట్ల పోవాలా, లేవురా. కొమ్మలు, ఆకులు, పువ్వులు, మామిడికాయలు గిట్ల తేవాలా, లేవురా భాస్కరి, లేవు. ఎవరు దాకా పడతారా? మద్దుకు మద్దు, లేవు.
ఏంది నీ అవ్వ పొద్దున పొద్దున నెత్తంత కరవేస్తున్నా? నీ పండుగ ఏందో నీ లెక్కలేందో. పోనీ అవ్వ తెత్తపోయా మామిడి కొమ్మలు తెత్తాను తెత్తపోయా. దేవుడా, ఏమైంది పొద్దున లేవని నోరుతున్నావు నీ అవ్వ?
ఏమైందంటావేమ్రా? ఇంకా లేపంగా లేపంగా లేత్తివి. ఇలా ఉగాది పండుగున్నది, మా ఏడు వచ్చిండు పో.
సరే సరే పోతున్నా.
ఏమో కానీ ఇలా పొద్దున్న లేచినా నువ్వు?
ఏ లేచినా బాబాయ్, ఇక లేచినా పొద్దున కానీ ఏమైంది వాళ్ళు అవి చెప్పు బాబాయ్ చెప్పు ఇక తీసుకొస్తా.
ఏంటిరా నాన్న పండుగ గది ఇక ఉగాది ఇయ్యాల. మామిడి ఆకులు, మామిడి కొమ్మలు, యాప పువ్వు.
సరే బాబాయ్ నడిగా ఆ కవర్ ఇయ్యి. ఆ కవర్ ఇస్తే పోతాను.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
లక్ష్మీనారాయణ వస్తానండి రా.
అదేంది రానే వస్తుండు. ఏమైనా లేట్ అవుతుంది నడు.
సరే పంద పోదాం పని.
ఎక్కురే
ఎక్కే
అయ్య బాబోయ్, ముగ్గురే.
గడుపునే మామిడికాయలు.
సరే నడు, నీకేం
అవును
బాబాయ్. అలా సాయంత్రం అప్పటికి బీర్లు తెచ్చుకున్నావు అని.
రే ఇవాళ పచ్చడి తాగాలి రా ఉగాది. బీర్లు తాగుతారా రే ఇవాళ?
సరే సరే
రెండు కాయలు మొత్తం కదా,
అవును తెంపుదాం.
తెంపు మరి.
తెంపుదామా? అరే కాయలు చిన్నగా ఉన్నాయి.
మీరు లేచేసేది
సరే మంచి గాయలే మామిడికాయలు.
కాలం బరాబర్ కాలేదు, బాగా అయిపోయాయి మరి. ఎందుకో ఇట్లా ఎందుకో అర్థం కాదు.
ఒరే నువ్వు మామిడి కొమ్మలు తెంపుర్రా.
ఎక్కాల చెట్టు ఇక ఒక్కోళ్ళు ఎక్కురు మరి. బాబాయ్ ఎక్కే చెట్టు.
ఎక్కి అవి కూడా కావాలా?
లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట.
ఏమ్రో పచ్చడి పోలేలు అయినాయా?
ఏ లేవన్నా, ఇంకా కాలేవు, ఇంకా చేద్దాం దా నడండి మరి, పోలేలు చేద్దాం నడండి.
కాలేవా? చేద్దామా? చలో చలో. పోలేలు కాలేను కదా, అమ్మకు హెల్ప్ చేద్దాం దా, సరేనా?
అవును చేయాల మరి చేద్దాం.
సరే.
మనోళ్ళు వస్తున్నా రాకనే పైన బాబాయ్ అన్న వీళ్ళు ఎటన్నా పోతాటే పోతారు.
అవు అయినా రా పోలే వచ్చినాం రా.
అన్న వచ్చిరా?
అయిపోయినా పోలేదు.
ఇక అయిపోయినట్టే ఇక.
నానా ఇక మరి నేను ఇవి వేసుకుంటా కానీ మీరు పంతులు తట్టుకోయి పంచాంగం చూపించుకొచ్చుకోపోండి నానా.
సరే మంచిది మరి పోయేస్తాం మేము. ఇవన్నీ ఇక నువ్వే మనం పోదాం బాబాయ్.
పోదామారా?
పంతుల దగ్గరికి వచ్చా లేట్ అయితే.
అమ్మాయి ఎత్తాడు పని.
ఓం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నమస్కారం పంతులు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఇప్పుడు చెప్పండి ఏంటో విశేషాలు అంటే చెప్పండి మరి ఇప్పుడు.
మరి పంతులు ఈరోజు ఉగాది కదా, మరి కొత్త సంవత్సరం గురించి మరి వర్షాలు ఉన్నాయా లేవా, ఈ సంవత్సరం ఎట్టున్నాయి కదా పంచాంగం, ఇది ఏ సంవత్సరం చెప్తా పంతులు?
అవును, ఈ సంవత్సరం స్వస్తి శ్రీ శర్వరీనామ సంవత్సరం. ఈ సంవత్సరంలో రాజు గురుడు, మంత్రి చంద్రుడు, శని చంద్రుడే,
మంచిగా ఉన్నది. మంచిగా.
అవునా?
మరి ధాన్యాధిపతి బుధుడు, మరి మేఘాధిపతి చంద్రుడు. మేఘాధిపతి చంద్రుడు ఉన్నాడు కాబట్టి వర్షాలు పుష్కలంగా పడతాయి.
అంటే సంవత్సరం వర్షాలు ఫుల్ ఉన్నట్టు.
వర్షాలు పుష్కలంగా పడతాయి.
సంవత్సరం వర్షం వస్తుంది.
వర్షాలు పుష్కలంగా పడ్డాయంటే పంటలు పుష్కలంగా పడతాయి, ప్రజలు చాలా ఆనందంగా ఉంటారు.
ప్రజలు ఆనందంగా ఉంటారు.
అయితే ఒకటి ఏంటంటే శనిగ్రహం ఒకటే ఉంది కాబట్టి ఈ సంవత్సరము స్వస్తి శ్రీ శర్వరీనామ సంవత్సరము పంటలు బాగా పడతాయి, వర్షాలు బాగా పడతాయి.
మరి పంతులు కొంత నాది చూడు ఎట్లా ఉన్నది మరి ఈ సంవత్సరము.
సరే చూద్దాం. ఫస్ట్ నీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. మేషరాశి.
నాదా
మేషరాశి.
నీ మేషరాశి అట్నే.
మంచిగా ఉన్నది.
మేషరాశి
మేషరాశి మంచిగా ఉంటుందా మీ దగ్గర?
ఏమో సారు పంతులు అడగాలి ఏమంటారు.
మంచి ఉంటాయి అంటే సంవత్సరం సంవత్సరం రాశుల బట్టి చేంజ్ అవుతాయి, గ్రహాల బట్టి.
అవునా?
ఈసారి ఈ కొత్త సంవత్సరం పంచాంగం చూద్దాం. 2020 మేషరాశి, ఆదాయం 5, ఖర్చు 5.
అయ్యో ఇకేమున్నది బరోబర్
ఆదాయం అవుతున్నా ఖర్చు అంటున్నది.
ఆడికాడికా
అది కాదు, ఏంటో
ఏం లాభం లేదు నువ్వు.
ఎట్టి
రాజపూజ్యం 1, రాజపూజ్యం 3, అవమానం 1.
నాకా
ఇది మంచిగా ఉంది.
అంటే రాజపూజం అంటే అంటే
నలుగుట్ల ఆయన మాట్లాడిన మాట మంచిగా ఉంటుంది, ఏమో ఒక దగ్గర అవమానపడతాడు. అంటే రాజపూజ్యం 3 ఉంది, అవమానం 1 ఉంది.
మంచిగా ఉన్నది.
బాగానే ఉంది లక్ష్మీనారాయణ గారు మీది ఈ సంవత్సరము.
మంచిగా ఉన్నదా?
కానీ ఆదాయం ఎంత ఉందో ఖర్చు ఎంత ఉంది మీది ఆరు గారి.
యాడికి ఆడికన్నట్ట చేసిన చేసినట్టే పోతుంది.
కాబట్టి కొద్దిగా ఖర్చు పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి.
సరే
పంతులు మరి నాది, నా పేరు మహేందర్.
మీది మీ పేరు మహేందరా? మహేందర్ సింహరాశి. మహేందర్ మీది సింహరాశి. సింహరాశి
మహేందర్ మంచిగా ఉన్నది.
మా బావ సింహమే కదా,
సింహం లెక్క సింహం అంటే వచ్చిందా
సింహరాజు
అంటే సింహం ఎక్కువ సింహరాశి అంటారు మీరు.
కావచ్చు మరి.
కాదా పంతులు?
చూద్దాం మరి పంచాంగం ఎక్కువ సింహాలు ఎక్కువ మరి నక్కలు ఎక్కువ.
పంతులు కాదు స్వామి.
అయితే మీది ఆదాయం 14 వంతు ఉంటే ఖర్చు 2వ వంతున్నది.
ఆహా,
ఈ పక్క
అరే ఇది భలే ఉన్నది ఈయనది.
ఈయన తగ్గట్టే ఉన్నది.
ఇంకా రాజపూజను 1 ఉంటే అవమానం కూడా ఉన్నది.
ఆడ పెట్టింది దెబ్బ.
అంటే ఖర్చు తక్కువ, అవమానం ఎక్క.
ఖర్చు కావాలి.
ఆదాయం ఎక్కువ ఉన్నది, ఖర్చు తక్కువ ఉన్నది.
అదే
రాజపూజనేమో 1 ఉన్నది, అవమానం 3 ఉన్నది.
ఉదయం స్వామి గిట్లున్నాయి పంతులు.
ఏదైనా పోతే అవునా పాలే ఆమె అనుమానం కూడా ఎక్కువ ఉంటుంది.
అయితే నేనెందుకు షాక్ అవుతుంది తెలుసా స్వామి మీరు? నేను 4 సంవత్సరాలు పంచాంగం చూడబట్టి ఈ మహేందర్ స్వామికి ఎప్పుడు చూడు రాజపూజ 1 ఉంటుంది, అవమానం ఎక్కువ ఉంటుంది, ఆదాయం ఎక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది.
చూసిన ఖర్చు లేదు, ఆదాయం ఎక్క
అయితే ఈ లక్ష్మీనారాయణ ఇంకా ఆదాయం ఎంత ఉందో ఖర్చు అవుతుంది. మరి ఈయన ఏం చేద్దాం మనం? సరే ఖర్చు ఎక్కువ పెట్టు, మరి అవమానం తక్కువ అయిపోయాము.
ఇక నువ్వే
కావచ్చు మరి ఈసారి పెట్టి చూడాలి మరి.
కదా. మరి ఖర్చు పెట్టరా, అవమానం తక్కువ ఖర్చు మరి కదా.
కావచ్చు.
సరే మరి ఇతనైతే మహేందర్ దిక్తుంది మరి అవమానం మరి ఎక్కువ ఉంది కాబట్టి మరి ఖర్చు అయిపోయిందన్న మరి మీరే ఇక నేను పంతులు చెప్తే మీరు దోస్తులే మనం చెప్తే ఇక
చెప్పు సార్ పంతులు మళ్ళా చెప్తే వినాడు మా మైగాడు వినాడు.
వింటాను ఇప్పుడు ఇక.
ఇప్పుడు వింటావా?
ఇప్పుడు ఇలా రేపు దోస్తులు ఎట్లా అంటే తల్లిదండ్రుల తర్వాత దోస్తులు అవుతారు. మరి మీరే ఎప్పుడు ఇక వేరే.
ఇప్పుడు చెప్తాం ఇక, ఇక కొంత ఖర్చు పెట్టిస్తాం ఇక. పంతులు ఇంకొక మాట ఉన్నది, అయ్యో మావాడు ఎంత చెప్పినట్లేడు మరి నన్ను పెళ్లి పెళ్లి అంటున్నాడు, మరి పిల్ల గురించి కింద పండుకోవాలా మరి మీ పండుకోవాలా?
చెప్పండి స్వామి.
పేరైతే భాస్కర్.
స్వామి చూద్దాం, అది కూడా చూద్దాం మరి.
చూడు పంతులు
ఇది
ఆరు ముందు ఆలోచన ఎక్క.
నాకు మనసు పట్టిస్తలేదు
భాస్కర్కి కన్యరాశి ఇతను. అయితే ఇతనికి ఉత్తరణ బలం లేదు, భాస్కర్కి ఉత్తరణ బలం లేదు.
లేదా
పోవద్దటు, పోతే దొరకరు ఇక.
పోవద్దు, అసలు పోవద్దు, దొరకదు ఇక, అయితే అవుతుంది ఇక, బలం లేకపోతే ఉత్తదే.
అంతే.
ఈ దక్షిణాన బలం ఉన్నది, అది కూడా ఈ మార్చి 31 తర్వాత ఉన్నది ఆ బలం.
కదా? పోపా స్వామి అటే పోతా అనుకున్నాం, ఎప్పుడు అయిపోయిందట. ఇది
దక్షిణకైనా కానీ మీరు ఆ మార్చి 31 తర్వాత కూడా పిల్లాడికి మంచి పిల్ల దొరుకుతుంది, చక్కని సంసారం చేస్తారు.
దొరుకుతుందా? చేతులకు అవుతుందా?
ఈ నెల లాస్ట్ దాకా ఆగాలి ఇక.
ఆగురిగా పిల్లాడు ఆగమంటే కదా జర ఏం చెప్తారు చేయరు జర ఆగ
ఏమంటారా పంట చెప్పిండు, ఎటు చెప్పిన అటే పోదాం మళ్ళా.
వింటున్నా.
నువ్వు ఇటున్నా ఇటున్నా అన్నట్టు మళ్ళా.
పంట చెప్పినట్టు లగ్గం, పంట చెప్పిన లగ్గం చెప్తే మంచి సంసారం అవుతుంది అన్నట్టు.
సరే బాబాయ్, మరి కట్నం ఏమో పెట్టేస్తే వెళ్ళిపోమే.
ఇక
సరే.
పంతులు మరి కట్నం
కట్నమంటే మరి మా అందరికి ఖర్చు ఎక్కంటే మరి ఆయన పెడతాడా మరి ఈసారన్నా?
ఏ
అయ్యి కట్టనం పెట్టడం పెడతావురా?
ఏ పెడితే నేనే సరే.
పెడతాడు బాబాయ్, పెడతాడు.
కట్నం ధైర్యం చేసిండు,
పంతులు గారు
ధైర్యం కట్టేసి మైగాడు.
500 పెట్టిండు బాబాయ్.
ఏమంటున్నావురా?
అంటే ఈసారి మనకు మంచిగానే ఉంటుంది మరి.
మంచిగానే ఉన్నది. ఇవ్వదాకా ఒక్క రూపాయి పోతే ఇప్పుడు 500 పెట్టిండు.
పంతులు చెప్పినట్టు అబ్బా, అయితే మనకు రోజు మనకు మంచిగానే ఉంటుంది అన్న.
ఇప్పటి నుంచి ఎన్ని పంచులు ఉంటాయి మనకు? దావత్ అంటే 500 500 అవుతుంది మనకు.
బాబు సరే పంతులు, మరి మేము వెళ్ళొస్తాం ఇక.
వెళ్ళొస్తాం.
సరే స్వామి, సెలవు తీసుకోండి.
ధన్యవాదాలు
సెలవు తీసుకో.
పంచాంగం చూపిస్తున్నాను కోతిరి. మరి పంతులు తట్కి ఏం చెప్పిండు నాన్న పంతులు చెప్పుర్రి.
ఈ సంవత్సరం అయితే కాలం మంచిగా ఉన్నదట, వర్షాలు మంచిగా పడతాయని అంటుండు మరి పంతులు.
అంత మంచిదేనట్నా మరి?
అంత మంచిగా, వానలు కూడా ఫుల్ పడతాయి అంటుండు.
వానలు వీనలు అన్ని మంచిగా పడతాయట్నా? అదే మరి అడుగుతున్నా, అందుకే పోతిరి మరి.
ఏ మంచిగా ఉన్నదట. వర్షాలు ఫుల్ ఈ సంవత్సరం.
రజని చిన్న చిన్న కోయరా అవి
కొత్తున్నామయ్యి చిన్న చిన్న కొత్తున్నాం.
బాబాయ్. నువ్వు జల్లెలు కట్టి పుడుతున్నాయి నా ఇట్లా పట్టుకొని
అరే కట్టి చేస్తురా బెల్లం మంచిగా చిన్న చిన్న వేసేరా అలా మంచిగా కరిగిపోవాలా.
చిన్ననే ఎత్తున్నా నేను.
నువ్వు కొబ్బరి పచ్చళ్ళు
నా అయిపోయినాయి వీడియో అయితే ఇంకా అప్పటి నుంచి.
నువ్వు వ్యాపారం తక్కువ అని చేసేది అవుతుంది మళ్ళీ మన.
చాలా చాలా ఇంకా కొంచెం చేద్దామా?
అయ్యో చెయ్యండిరా నాన్న, నేను అన్ని కరెక్ట్ సంభాళించుకొని చేసుకుంటా కానీ మీరైతే ఏది చేసేటోళ్ళు అదైతే చెయ్యండిరా నాని.
అరే మనకంటే అమ్మ పాపరా, అమ్మ మంచిగా చెప్తుంది మనకు.
సరే సరే బాబాయ్, ఇవన్నీ అసలు ఎందుకు వేసుకుంటారు ఎన్ని రకాలు, ఇదంతా ఎట్లా అనేసి తెలియదు అది.
మన జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి కదా, తీపి చేదు అన్నట్టు అన్ని కలగలిపి అన్ని సంతోషాలు సుఖాలు అన్ని బాధలు ఉంటాయి కదా, దాని గురించి సంవత్సరం ఒకసారి ఉగాది పచ్చడి చేసుకుని తాగుతాం.
బాబాయ్ తక్కువ తిను రా, అప్పటి సాయంత్రం కోలలు వేయాలా.
నిరుడు కూడా అంతే వేసినా నువ్వు.
మధ్యాహ్నకి వెళ్ళిపోయింది
నమ్మ తింటాడు కొల్ల ఏరాడు.
రాడు.
నాకు అంటే బాగా ఇష్టం రా. అమ్మ ఒక అమ్మ చేసింది ఈ కోడలు.
మంచిగా ఉన్నది.
తిన్నోడు పెట్టున్నావు, తిన్నోడు పెట్టున్నాడు
ఎంత తిన్నాకంతే.
మరి.
ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. మా వీడియోస్ నచ్చినట్టయితే సుభాష్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ పెట్టండి.
షేర్ చేయండి.
గంటలు గట్టి కొట్టండి.